భారతీయులలో యాత్రలకు వెళ్ళటము, దూర ప్రాంతాలను సందర్శించటం ఒక ప్రాచీన కాలం నుంచి వస్తున్న ఒక పద్ధతి. అంటే దీనికి సంబంధించిన అన్ని అంశాలను ప్రస్తావిస్తూ మనకి గమన శాస్త్రం అంటే భ్రమణ శాస్త్రం అంటే ఒక చోట నుంచి ఒక చోటకు వెళ్ళే వివిధ అంశాలన్నింటినీ చర్చించే ఒక శాస్త్రం కూడా ఉన్నది. నిజానికి భారతీయులలో ఈ దీనివల్లనే భారతీయ ముఖ్యంగా బౌద్ధ సన్యాసులు ఇతరులు మతాన్ని వ్యాప్తి చేయటం కోసం ఒక ప్రాంతాన్ని నుంచి ఒక ప్రాంతానికి సుదూర ప్రాంతాలకు వేల కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళేవారు. అది చరిత్ర రికార్డ్ చేసిన ఇది. అంటే ఒక రోజు నిద్రించిన ప్రాంతంలో మరో రోజు నిద్రించకుండా ప్రతిరోజు నడుస్తూ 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 వారు చైనా, టిబెట్, ఇంకా వియత్నాం, కాంబోడియా లాంటి దేశాలకు కూడా వెళ్ళారు. మనం అలాంటి పనులు చేయలేం, కానీ కనీసం మన రాష్ట్రంలో ఉన్న, మన దేశంలో ఉన్న స్వదేశీ యాత్ర అంటే స్వదేశీ ప్రాంతాల్లో అద్భుతమైన పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి, పవిత్ర ప్రదేశాలు ఉన్నాయి. వీటిలన్నీ చూడాల్సిన అవసరం మనకు ఉన్నది. అలాగే వినోద పర్యటనతో పాటు మన జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే తప్పకుండా ప్రతి సంవత్సరం కొన్ని ఒక వారం 10 రోజులు బయట ప్రపంచాన్ని తిరిగి చూసే అవకాశం ఉన్న వాళ్ళందరూ అలా వెళ్ళటం మంచిది. The world is just like a book. Those who do not travel read only one page. ప్రపంచం అనేది ఒక పుస్తకం లాంటిది. ప్రయాణం చేయని వారు ఎక్కడికి యాత్రలు కానీ వినోదయాత్రలు కానీ వెళ్ళనాడు మొదటి పేజీ దగ్గరే ఆగిపోయినట్టు అన్న భావన సెయింట్ అగస్టిన్ అని ఆయన వ్యక్తం చేశారు. For a good traveller distance is not important but journey is important. ఎంత దూరం వెళ్ళాలని కాకుండా ప్రయాణంలోనే ఆనందించాలని కూడా చెప్తా ఉన్నారు. Two of the greatest gifts we can give our children are roots and wings. అంటే మన పిల్లలకి మన స్వగ్రామము స్వప్రాంతము పట్ల అభిరుచిని పెంచడమే కాకుండా వారికి రెక్కలు ఇచ్చి ఇతర దేశాలు చూసే విధంగా, ఇతర ప్రాంతాలను చూసే విధంగా ప్రోత్సహించాలని కూడా చెప్తున్నారు. ఇవన్నీ ఎలా ఉన్నా కానీ ఇటీవలి కాలంలో నేను కూడా ఒక అంటే మనం at the end of our journey అంటే జీవితంలో జర్నీ చివరికి వచ్చేసాం కదా, అందుకని కొన్ని ప్రాంతాలు చూడాలి, కొన్ని విదేశాలు 26 దేశాలు చూశాను నేను. ఇక మన దేశంలో రాయలసీమ ప్రాంతాన్ని చూడాలన్న కోరిక కలిగి రాయలసీమ వెళ్ళి అక్కడ కొన్ని ప్రాంతాలను చూశాను. Travel of course is an adventure, but it is also a search for inner self in the guise of a place to visit and destination to reach. అంటే మన ఆత్మ సాక్షాత్కారాన్ని, సెల్ఫ్ యాక్చువలైజేషన్ అంటారు కదా, దానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. Do not tell me how educated you are, tell me how much you have travelled అనేది కూడా ఉన్నది. అలాగే ఇబాన్ బటూటా అనేది ప్రసిద్ధ చారిత్రకుడు, ఆయన పర్యాటకుడు. Travel means escape into freedom and escape into eternity అని అన్నాడు. ఈ కొటేషన్లు, ఈ పెద్దలు చెప్పిన మాటలు అలా ఉంచితే, నేను ఈ వీడియోలో గండికోట గురించి చెప్పాలనుకున్నాను. గండికోటలో ఇటీవలే చూసొచ్చాను. నవంబర్ 22 నుంచి 24 వరకు మిత్రులతో కలిసి రాయలసీమ పర్యటనలో భాగంగా గండికోటను సందర్శించాను. ఆ పర్యటన అనేక విధాలుగా నాకు కళ్ళు తెరిపించింది. రాయలసీమ ఇంకా ఫ్యాక్షన్ తగువులకు, బాంబుల సంస్కృతి చిరునామాగా భావించేవారు తమ అభిప్రాయాలను మార్చుకోవాలి. రాయలసీమ యువత మేల్కొన్న సూచనలు కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక శోభ, చారిత్రక వారసత్వం, ఆధునిక వ్యవసాయం, పరిశ్రమలు, పురోభివృద్ధి, వ్యాపార రంగం, ఆతిథ్య రంగం అభివృద్ధి వంటివి రాయలసీమలో చూడవచ్చు. చైతన్యశీలురైన రాయలసీమ ప్రజలు ఇంకా అనేక రంగాల్లో దూసుకురావటానికి అనువైన వాతావరణం ఏర్పడుతోంది. ఈ వీడియో చారిత్రక స్థలం, పర్యాటక కేంద్రంగా మారిన గండికోట గురించి ముచ్చటించుకుందాం. జమ్మలమడుగుకు 15 కిలోమీటర్ల దూరంలోని గండికోట వైఎస్ఆర్ కడప జిల్లాలో చారిత్రక స్థలం. గండికోటను కేంద్ర స్థానంగా చేసుకుని అనేక రాజవంశాలు పాలించాయి. కళ్యాణి చాళుక్యులు, పెమ్మసాని నాయకులు, గోల్కొండ సుల్తానులు ఏలుబడిలో గండికోట పాలన జరిగింది. కళ్యాణి చాళుక్యులు సామంతుడైన కాకరాజు ఈ కోటను నిర్మించారు. అయితే ఈ నిర్మాణం అంతా ఒకేసారి జరిగినట్లుగా లేదు. దశల వారీగా వివిధ పాలకుల చేతిలో ద్వారా నిర్మాణం పనులు జరిగాయి. ముస్లిం పాలకులు ఈ గండికోటలో తమకు అనువైన అనుకూలమైన నిర్మాణాలు చేపట్టారు. ప్రస్తుతం ఈ కోట ప్రాంతం అఖిల భారత పురావస్తు శాఖ రక్షణలో ఉంది. గండికోట దుర్గాన్ని కొంతమేర గిరిదుర్గము, కొంతమేర జలదుర్గముగా ఉంది. దుర్గాలను మన ప్రాచీనులు, అంటే రామాయణంలో కూడా ఉంది దీని ప్రస్తావన, దుర్గ అంటే గండికోట ప్రస్తావన కాదు, దుర్గాల ప్రస్తావన. దుర్గాలను మన ప్రాచీనులు 6 రకాలుగా వర్గీకరించారు. అవి ధన్వదుర్గము, మహీదుర్గము, వార్క్షదుర్గము, జలదుర్గము, నరదుర్గము, గిరిదుర్గము. ఈ నరదుర్గము, గిరిదుర్గము, నరదుర్గం అంటే సైనిక పటాలంతో రక్షణలో ఉన్నది. గిరిదుర్గం అంటే కొండ మీద ఉండటం వల్ల రక్షణ ఉన్నది. జలదుర్గం అంటే నీరు ఉండటం వల్ల రక్షణ ఉన్నది. వార్క్షవక్త్రం అంటే దట్టమైన అడవులు ఉండటం వల్ల రక్షణలో ఉన్నది. మహీదుర్గం అంటే మట్టి కొండలు, మట్టి ద్వారా మట్టి సంబంధించిన రక్షణలో ఉన్నది. ధన్వదుర్గము అంటే ఇంకా అది నాకు కూడా కరెక్ట్గా అవగాహన లేదు ధన్వదుర్గము. ఇక పెన్నా నది కుడిగట్టు మీద గండికోట గ్రామం ఉంది. ఇప్పటికే ఆ గ్రామం చెక్కు చెదరకుండా ఉంది.
గండికోటను పర్యాటక స్థలంగా అభివృద్ధి చేయటం వల్ల దేశంలోని నలుమూలల నుంచి, ముఖ్యంగా బెంగళూరు, హైదరాబాద్ నుంచి వచ్చే పర్యాటకుల ఆధారంగా ఇక్కడ ఆతిథ్య రంగం అభివృద్ధి చెందుతోంది. గండికోట రిజర్వాయర్ ఆధారంగా కూడా టూరిస్టులు వస్తున్నారు. ఈ ప్రైవేటు రిసార్టులతో పాటు టూరిజం శాఖ కూడా ఆతిథ్య రంగంలో సేవలు అందిస్తున్నది. కళ్యాణ చాళుక్యులు, సామంతులు క్రీస్తు శకము 1123లో మొదట గండికోటలో కోటను నిర్మించారు. 1239లో కాకతీయ వంశీయులు దీన్ని పాలించారు. 1304 వరకు వారి పాలన జరిగింది. పెమ్మసాని నాయక వంశీకులు గండికోట గ్రామాన్ని ప్రధాన దుర్గంగా అభివృద్ధి చేశారు. మైదుకూరుకు చెందిన చరిత్రకారుడు తవ్వా ఓబుల్ రెడ్డి గండికోట చరిత్రను తెలిపే 16వ శతాబ్దపు తామ్రపత్ర శాసనాలను కనుగొన్నారు. ప్రజాకవి యోగి వేమన గండికోట ప్రాంతంలో కొంతకాలం నివసించాడని ప్రజలు విశ్వసిస్తారు. ప్రపంచ వారసత్వ చిత్రపటంలో గండికోటను చేర్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. గండికోట ప్రాంతంలో మాధవునికి, రంగనాథునికి సమర్పించిన రెండు దేవాలయాలు ఉన్నాయి. ఆ రెండు దేవాలయాలు ఇప్పుడు శిథిలావస్థలో ఉన్నాయి. అంటే ముస్లిం పాలకులు దాన్ని నాశనం చేశారని స్థానికులు చెప్తుంటారు. కొన్నింట్లో విగ్రహాలు కూడా లేవు. ఈ దుర్గంలో నిర్మించిన ధాన్యాగారం చూపర్లను ఆకర్షిస్తుంది. ఇక్కడికి ముస్లిం పాలకులు అంటే కోటలో నివసించేవారి దీర్ఘకాలిక అవసరాలు, అంటే శత్రు సైన్యం చుట్టుముట్టినప్పుడు కూడా దీర్ఘకాలము స్వయం స్వపోషకంగా కోటలో నివసించే విధంగా ధాన్యాగారాన్ని ఏర్పాటు చేశారు. అలాగే కరువు కాటకాలు వచ్చినప్పుడు ముందు చూపు దృష్టితో కూడా బాగా పంటలు పండిన సంవత్సరంలో ధాన్యాగారాన్ని, ఇప్పుడు మనం ఆహార గొడవలను ఏర్పాటు చేసుకున్న స్థాయిలో ధాన్యాగారాలను ఏర్పాటు చేశారు. ఈ దుర్గంలో నిర్మించిన ధాన్యాగారం చూపర్లను ఆకర్షిస్తుంది. ఇక్కడ ముస్లిం పాలకులు జామియా మసీదు నిర్మించారు. దీనికి రెండు వైపులా శిఖరాలను మినారేట్స్ నిర్మించారు. కోటలో ఫిరంగి కూడా ఉంది. ఫిరంగులు ఉన్నాయి. దుర్గంలో రాయల చెరువు చీనీ తోటలకు, అరటి తోటలకు సేద్యపు నీటిని అందిస్తుంది. జామా మసీదులోని ఫౌంటైన్ లేక నీరు వెదజల్లే యంత్రానికి ఈ చెరువు నుంచి నీటిని సరఫరా చేసిన ఆనవాళ్లు కూడా ఉన్నాయి. ఈ గండికోటలో చూడాల్సిన ప్రదేశాల్లో సైన్యాన్ని మేల్కొల్పే హౌస్ ఆఫ్ డ్రమ్ లేక దండోరా గది, చార్మినార్ జైలు, ఎర్ర చెరువు ఉన్నాయి. ఎర్ర చెరువులో సైన్యం తమ కత్తులు కడిగేవారని చెప్పుకుంటారు. గండికోట బయట పెన్నానది తీరంలో పర్యాటకులు కొండ క్యాంపింగ్ సైట్లు లేక విడిది డేరాలను ఏర్పాటు చేశారు. ప్రైవేటు వ్యక్తులు, పర్యాటకులు, పర్యాటక శాఖ ఈ విడిది కేంద్రాలను ఏర్పాటు చేశాయి. అవి ఆకర్షణీయంగా అన్ని వసతులతో చౌక ధరలకే లభిస్తున్నాయి. అంటే ఒక టెంట్లో మనకి ఏసీ ఉంటుంది, ప్లస్ వాష్రూమ్స్ అన్నీ ఉంటాయి, నలుగురు ఉండటానికి అవకాశం కూడా ఉన్నది. కుటుంబ సభ్యులు ఒక డేరా, విడిది గృహం అనండి, డేరాని తీసుకుంటే, రెంట్కి తీసుకుంటే వారు సుఖంగా అక్కడ చూసి అన్ని ప్రాంతాలు 2 రోజులు చూసి రావచ్చు.
చుట్టూ ఎత్తైన కొండలు, మధ్యలో నిలువు లోతు పెన్నమ్మ, చుట్టూ పచ్చదనం, నిలువెత్తు బురుజులు కల గండికోటకు 1000 ఏళ్ల చరిత్ర ఉంది. పెన్నా నది ఇక్కడ రెండు కొండలను 5 కిలోమీటర్ల పొడవున గండి కొట్టి వెళుతుంది. ఈ గండికోట వివిధ దశల్లో చాళుక్యులు, కాకతీయులు, కాయస్థులు, సుల్తానులు, ఖిల్జీలు, శ్రీకృష్ణదేవరాయలు, అచ్యుతరాయలు, సదాశివరాయల ప్రతినిధుల పాలనలో ఉంది. తర్వాత కొద్ది కాలం మహమ్మద్ కులీ కుతుబ్ షా ఆజ్ఞ మేరకు మీర్ జుమ్లా ఈ కోటను పాలించాడు. 1687లో ఔరంగజేబు ముట్టడిలో గోల్కొండను జయించిన తరువాత ఈ కోట మొఘలు పరమైంది. 1517 నుంచి 1779 వరకు మొఘల్ పాలకులు, సుబేదారులు కడప నవాబుల ఈ కోటను పాలించారు. తర్వాత 1799 వరకు గండికోట మైసూరు సుల్తానుల పాలనలో ఉంది. హైదరాబాద్ నిజాం పాలన కాలంలో గండికోటలో సహా బళ్ళారి, అనంతపురం, కర్నూలు, కడప జిల్లాలో ఆంగ్లేయులకు కప్పం కింద దారాదత్తం చేశారు. వీటిని సీడెడ్ డిస్ట్రిక్ట్స్ అంటారు కదా. గండికోటలో 3 అంతస్తుల కావలి మండపం, జామియా మసీదు, ఎర్రకోనేరు చూపర్ల దృష్టిని ఆకర్షిస్తాయి. మసీదు లోపల 64, వెలుపల 32 గదులు ఉన్నాయి. బయట గుర్రాలను కట్టేసేవారు, లోపల యాత్రికులు విశ్రాంతి తీసుకునేవారు. గండికోట లోయ సాహస కృత్యాలకు అనువుగా ఉంది. 2000 సంవత్సరంలో ఇక్కడ అడ్వెంచర్ స్పోర్ట్స్ క్లబ్ ప్రారంభమైంది. తాజాగా కేంద్ర ప్రభుత్వం స్వదేశీ దర్శన్ 2లో భాగంగా గండికోట అభివృద్ధికి 78 కోట్లు కేటాయించింది. అదే పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర మంత్రి ఇదే విషయాన్ని ప్రస్తావించారు. కోట గోడల ఒక్కొక్కటికి టన్ను బరువు ఉండే ఎర్రటి శానపు రాళ్లతో నిర్మించారు. అది చూపర్లను ఆశ్చర్యం కలిగిస్తుంది. కోట తూర్పు నుంచి పడమరకు 1200 మీటర్ల పొడవు, వెడల్పు 800 మీటర్లు ఉంది. కోట చుట్టూ 101 బురుజులు ఉన్నాయి. తూర్పు ప్రధాన ప్రవేశ ద్వారం 20 అడుగుల ఎత్తు ఉంది. ద్వారం తలుపులకు ఇనుప గుబ్బలు బిగించారు. ద్వారాలు బద్దలు కొట్టడానికి ఏనుగులతో కుమ్మించకుండా ఏర్పాట్లు చేశారు. కోట చుట్టూ సైనికులు గస్తీ తిరిగేందుకు దాదాపు 16 అడుగుల విస్తీర్ణంలో బాటను నిర్మించారు. పలు చోట్ల భారీ బండలపైనే కోటగోడల నిర్మాణం జరిగింది. కోటగోడల పైనుంచి ఫిరంగులు ఉపయోగించే వరకు ప్రత్యేక రంధ్రాలు ఏర్పాటు చేశారు. అంటే కోట గోడ నుంచి కోడలో ప్రత్యర్థులు దాడి చేసినప్పుడు వారి కదలికలను అబ్జర్వ్ చేయడానికి అక్కడక్కడ కన్నాలు ఏర్పాటు చేశారు. ఒకప్పుడు ఎంతో వైభవంగా వెలిగిపోయిన గండికోట ప్రాంతాన్ని మళ్ళీ పూర్వవైభవం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మిత్రులతో కలిసి గండికోటను సందర్శించడం ఒక అపూర్వమైన అనుభవం. సుదూర ప్రాంతాల నుంచి టూరిస్టులు వస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల వారు విరివిగా ఈ కోటను సందర్శించవచ్చు, ఆనందించవచ్చు. సకుటుంబంగా పర్యటించడానికి అవసరమైన ఏర్పాట్లన్నీ ఉన్నాయి.